ఏ నమ్మకంతో అయితే ప్రార్థన చేశాడో అదే నమ్మకంతో దేవుడు అత్యధికమైన విజయాన్ని అనుగ్రహించాడు కదా. ప్రార్థన చేసిన తర్వాత ఆమేన్ అనిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, అగ్ని వస్తుంది, అగ్ని వస్తుంది, ఆకాశం మీరు చూడండి, రండి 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 రండి, ఆ వెలుగు చూడండి అని ఏలియా అనలేదు. ప్రార్థన చేయిచుండగానే అగ్ని దిగి వచ్చేసింది. ఇదేంటి ఆమేన్ అనకుండా వచ్చేసింది అనుకుని ఉంటారేమో వీళ్ళు. అంతే, నీ దేవుడు ప్రార్థన చేయిచుండగా జవాబు అనుగ్రహిస్తాడు. ఇంకా ముగియకుండానే దేవుడు జవాబు అనుగ్రహిస్తాడు. అలాంటి దేవుడు అండి మన దేవుడు. మనకు సమీపంగా దేవుడు ఉన్న దేవుడు మన దేవుడు. అందుకే మోషే మాట్లాడుతున్నాడు, మనం మొరపెట్టినప్పుడెల్లా మనకు సమీపంగా ఉన్నట్టు మరికి ఏ దేవుడు ఏ జనాంగానికి ఏ దేశానికి లేడండి. ఇవన్నీ చదివిందే, కానీ అప్పుడప్పుడు ఎందుకో దిగులు పడుతుంటాం. స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు వంటి గొప్ప కార్యము చేసే దేవుడు ఇంకెవడు లేడు. ఎవడో లేడు. ఉన్నాడంటే చూపించవచ్చు, ఎవడు లేడండి, ఎవడు లేడు. ఏదో కోపంతో ఆవేశంతో మాట్లాడేస్తున్నాడు కానీ నా యేసయ్య ఎవరికి అన్యాయం చేశాడండి? ఎవరిని దోచుకోమని చెప్పాడండి? ఆయన ప్రేమించమని చెప్పాడు. ఆయన శత్రువులు సైతం ప్రేమించమన్నాడు, లేని వారిని పెట్టమన్నాడు, అంతే కదండి. ఆయన క్షమించమన్నాడు, ఆయన సమాధానపరచమన్నాడు, ఆయన ఆదరించు అన్నాడు. ఈ మంచి మాటలు చెబుతూ ఉంటే ఆయనకే శత్రువుగా చూస్తుంటే ఎప్పుడైనా సత్యం సత్యమే కదా. ఇప్పుడు శత్రువు అయినా సత్యం చెప్తే ఏం ఏం చేయాలా? ఒప్పుకోవాలి కదా. మనోడు కాదు కాబట్టి సత్యాన్ని కాదందామా? ప్రభునామానికే మహిమ కలుగునుగా. హల్లెలూయా. దానియేలు జీవితంలో ఒకటి జరిగిన సంఘటన మీకు జ్ఞాపకం చేయనా? ఆయన మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను తరచుగా అదే జ్ఞాపకం చేస్తున్నాను, నా చేతిలో నుంచి రక్షించడానికి దేవుడు ఎవడైనా ఉన్నాడా అని అన్నాడు. మీరు చూడండి, అది దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో చివరి
బాకాను ప్రతి
చివరి ఒక మూడు లైన్ చదవండి.
నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల దేవుడు.
కొద్దిగా ముందుకెళ్ళి మూడు లైన్ చదవండి.
నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిలో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడున్నాడు? షద్రకు మేషాకు అబేద్నెగో
ఏంటంట? కాదు కాదు కాదు, అదే కదా దాని అర్థం ఏంటో తెలుసా? నా దేవుడు కంటే మీ దేవుడు గొప్పవాడు. అదేగా చెప్తున్నాడు ఈయన, నా దేవుడు కంటే గొప్పవాడు కాదు. మీరు ఎప్పుడైనా చూడండి, నేను బైబిల్లో ఉంది మనం చూస్తున్నామా లేకపోతే ఇతర గ్రంథం నుంచి చూస్తున్నామా? బైబిల్లో ఉంది కదా. ఎప్పుడైనా సరే నువ్వు నమ్ముతావా లేదా అని అంటే అది కరెక్టా అండి? అది కరెక్టా చెప్పండి? మీ నమ్మకం నీది, మీ విశ్వాసం మీది. ఎవరి విశ్వాసము వాళ్ళది. ఈ ఇక్కడ చేస్తుంది కూడా అదే చేస్తున్నాడు. నేను నిలబెట్టించిన ప్రతిమకు నువ్వేం చేయాలి? నమస్కరించకపోతే కదా. ఇది క్రైస్తవులు చేస్తున్నారా లేకపోతే నెబుకద్నెజర్ చేస్తున్నాడా? నెబుకద్నెజరే క్రైస్తవులకి అంటున్నాడు. ఏమన్నాడంటే, నా దేవుడే గొప్ప దేవుడు, నా దేవుడు తప్ప వేరే దేవుడు లేడు. ఎందుకంటే చూసావా ఎంత హైటు, తొంభై అడుగుల హైట్ అండి, అంత గొప్ప దేవుడు అండి నా దేవుడు. ఆ దేవుణ్ణి మీరు వాయిద్యాలు వాయించా వాయిస్తూ ఉంటే మీరు ఏం చేయాలంటే, ఎన్ని వాయిద్యాలు అనేది అది రాశారు, అది రా అది చదివితే మీరు కన్ఫ్యూజ్ అవుతారు అనేసి ఒకసారి చదువుతారు పోనీ. ఏ వాయిద్యాలు అనేది పదిహేను వచనం నుంచి బాకాను, పిల్లని గ్రోవిని, పెద్ద వీణెను, వీణెను, సింఫోనియను, విపంచికను,
బాకాను, పిల్లని గ్రోవిని, పెద్ద వీణను, వీణను, సకల విధముల వాయిద్యములను మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన యెడల.
మీకు వినబడిన సమయంలో ఎవరు చేయించినది అంటే మీకు సొంత ఇష్టం అంటూ లేదా? అతను ఏం చెబితే అదే చెయ్యాలా? పోనీ రాజ్య పరిపాలన విషయంలో ఏం చేసినా పర్వాలేదు, కానీ దేవుని విషయంలో ఎవరు చిత్తం వాళ్ళు చెయ్యాలి కదా. ఈయన ఏమన్నాడంటే, నేను అదే చెబుతున్నాను, క్రైస్తవులు ఎప్పుడు ఒత్తిడి చేసేవారు కాదు. ఇప్పుడు యేసయ్యని నమ్మితే మీకు ఉండనిస్తాం లేకపోతే చంపేస్తాం అని క్రైస్తవుడు ఎవడైనా ఉన్నాడా? కాదు. మన బాధ్యత ఏంటంటే దేవుని ప్రేమ తెలపడమే, అంతకంటే ఏమీ లేదు. ఆయన మన కొరకు దిగి వచ్చాడని చెప్పడమే, ఆయన మన కొరకు జన్మించాడని చెప్పడమే, ఆయన నీ పాపాల కొరకు చనిపోయాడని చెప్పడమే, అని సమాధి చేయబడి లేఖన ప్రకారంగా మూడో దినాన్ని తిరిగి లేచాడని చెప్పడమే. ఇంకా అంతకంటే మనం చేసేదేమీ లేదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరిష్టము వాళ్ళది. నమ్మితే నమ్ముతారు, లేకపోతే లేదు. కానీ చెప్పండి అని నా దేవుడు చెప్పాడు అంతే. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అన్నాడు. అందుకే పౌలు అంటాడు, నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడు. కాబట్టి అది ప్రకటిస్తున్నాం. ఎందుకంటే మాలో స్వార్థము లేదు, దేవునికి ఇష్టం. మేము రక్షించబడ్డాం, అందరూ రక్షించబడాలనే మా ఆశ. మేము విడిపించబడ్డాం, అందరూ విడిపించబడాలనే ఆశ. మేము పాపము నుండి విడిపించబడ్డాం, అందరూ పాపం నుండి విడిపించబడ కొంతమంది ఇంకా మా మేమేమో బానిసత్వం నుంచి విడిపించబడ్డాం, అందరూ బానిసత్వం నుంచి విడిపించబడాలని తప్ప ఇంకొకటి ఏమీ కాదు. ప్రకటించడం మా వంతు, నమ్ముతారా లేదా అనేది మీ ఇష్టం. కానీ ఇక్కడ నెబుకద్నెజరు చేస్తున్న మాట ఏంటో తెలుసా? చేస్తున్న కార్యం ఏంటో తెలుసా? నేను నిలబెట్టిన ప్రతిమకు ఖచ్చితంగా నువ్వు నమస్కారం చేయాలి, చేయకపోతే ఏం చేస్తాడంట? చంపేస్తాడంట. ఇది ఎక్కడ న్యాయం?
అప్పుడు కింద వచనంలో అంటాడు, నా చేతిలో నుంచి రక్షించడానికి ఎవడైనా ఉన్నాడా అంటే బాగున్ను, ఏ దేవుడైనా ఉన్నాడా అన్నాడు. అంటే గట్టి నమ్మకం ఏంటో తెలుసా? ఆయన దేవుడే గొప్ప దేవుడని. ఆయనకి గట్టి నమ్మకం ఏంటి అని అంటే, నేను నిలబెట్టించిన దేవుడు గొప్ప దేవుడు అని ఆయన అనుకున్నాడు. స్తోత్రం. ఎవరు దేవుడు గొప్ప? మనం చెప్తే కాదు. ఏ నోటైతే నా చేతిలో నుంచి రక్షించడానికి ఏ దేవుడైనా ఉన్నాడా అన్న నోరే చెప్పాలి. అలా చెప్పించేవాడే నా దేవుడు, అలా చేయగలిగిన వాడే నీ దేవుడు, అలా నెరవేర్చిన వాడే నీ దేవుడు, అలాంటి గొప్ప కార్యం చేయగలిగిన వాడు నువ్వు దేవుడు అండి, మనం ఆరాధించే దేవుడు. Praise the Lord. వివరించకుండా అక్కడ ఒక అద్భుతాలు జరిగింది కదా, మనం తరచుగా నేర్చుకుంటున్న పాఠమే. ఒక అద్భుతాలు జరిగిన తర్వాత ఇప్పుడు ఇదే నోరు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మాట్లాడతాడు. నెబుకద్నెజర్ సద్ సద్రక్ మేషక్ అబేద్నెగోను వీరి దేవుడే. ఏంటంటే ఏ ఎవరు దేవుడు? ఇందాక ఏదో అన్నావు కదా, ఇందాక ఏదో చెప్పావు కదా, ఏంటి? నా చేతిలో నుండి రక్షించడానికి తప్పించడానికి ఏ దేవుడైనా ఉన్నాడు కదా అని అంటే ఉన్నాడు అని. నిజంగా తన బిడ్డల గురించి అలా మాట్లాడితే నా దేవునికి రోషం రాదా? కోపం రాదా? ఇప్పుడు మీ పిల్లల్ని కొట్టానండి, మీకు కోపం రాదా? తిట్టానండి, కోపం రాదా? నీ మీ నాన్న అంత పోటుగాడా అన్నానండి, అది నీ కోపం రాదా? ఎంత పోటుగాడు చూపించాడు ఆయన, ఖచ్చితంగా చూపిస్తాడు. అదే చెప్పాడు ఇక్కడ, ఆయన చేసింది అదే. ఎవడైనా ఉన్నాడా అని అంటే ఉన్నాడని దేవుడు చూపించాడు. Praise the Lord. ఆయన అంటున్నాడు ఇరవై తొమ్మిదిలో, ఈ విధంగా రక్షించడానికి సమర్థుడైన దేవుడు ఇంకొకడు లేడు అని డిక్లేర్ చేశాడండి. మీరు చదవండి ఇరవై తొమ్మిది.
కాగా నేనొక సాక్ష్యం వినిపించున్నాను, ఏదనగా
ఈ విధంగా రక్షించుటకు సమర్థుడకు దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు. దేవునికి స్తోత్రం చెప్తా లేదు. హల్లెలూయా. అదే చెబుతున్నానండి, మన దేవుడు వారి దేవుడు వంటి వాడు కాదండి. మన ఆశ్రయ దుర్గము వారి ఆశ్రయ దుర్గం అంటిది కాదు. మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ దేవుడు లేడండి. స్తోత్రం. ఇవన్నీ తెలిస్తే మనం ఎలా ఉండాలి? మళ్ళీ మూల కూర్చుని ఏడవాలా అండి? మరి మూల కూర్చుని చింతించాలా? ఏం దేవుడు అండి, వదినా రా వదినా, ఇదే కదా ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగేది అదే. ఇక్కడ వింటాము, అక్కడికి వెళ్ళిన తర్వాత గాలి తీసిన బెలూన్లాగా అయిపోయి మరలా అదే. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏదైతే విన్నామో, ఏదైతే గుండెల్లోనికి వెళ్ళిందో అది పని చేయాలి కదా, అక్కడ మాట్లాడాలి కదా. ఏలియా మాట్లాడినట్టు మాట్లాడాలి కదా, దానియేలు మాట్లాడినట్టు మాట్లాడాలి కదా. హల్లెలూయా. నేను జవాబు చెప్తానని దాని దానియేలు ముందుకు వచ్చాడు కదా. అలాంటి దేవుడు మన దేవుడు. ఇప్పుడు అంటున్నాడు, నా చేతిలోంచి రక్షించడానికి ఏ దేవుడైనా ఉన్నాడా అన్న వ్యక్తి ఈ విధంగా రక్షించడానికి మరి ఏ దేవుడును లేడు అని డిక్లేర్ చేశాడు. మరి చరిత్ర ఏంటో మనకైతే తెలియదు, కానీ ఆ తర్వాత ప్రభువుని అంగీకరించాడో లేదో మనకైతే తెలియదు, కానీ వారి దేవుణ్ణి మాత్రం దూషించకూడదు అనే ఒక ఆజ్ఞను జారీ చేశాడు. ఈ దేవుణ్ణి ఎవరైతే దూషిస్తారో వారిని తుత్తునిలుగా చేయబడును, వారి ఇల్లు కూడా తుత్తునిలుగా చేయబడును అని ఆజ్ఞ జారీ చేశాడండి దేవునికి. ఇది నీ దేవుడు చేయగలడు. ఎప్పుడు చేస్తాడు? ప్రార్థన చేస్తే కాదు, నిలబడితే, శ్రమల్లో నిలబడితే, కష్టాల్లో నిలబడితే, దెబ్బల్లో నిలబడితే, అవమానంలో నిలబడితే, నిందలో నిలబడితే నీ దేవుడు కార్యం చేస్తాడు. ఎవరైతే అవమానిస్తున్నారో, ఎవరైతే నిందిస్తున్నారో, ఎవరైతే కొడుతున్నారో వారు నోరు మోయించే దేవుడే నీ దేవుడు. వారి నోట పలికించిన దేవుడే నీ దేవుడు. మేమేదో అనుకున్న వారిని దే వారి దేవుని దూషించాం, కానీ వీరి దేవుడే గొప్ప దేవుడు అనిపించగలిగిన సమర్థుడు నీ దేవుడు. స్తోత్రం. అలాంటి దేవుణ్ణి ఆరాధిస్తూ అలాంటి దేవుణ్ణి పక్కన పెట్టి కూడా మీరు ఏడుస్తున్నారంటే మీకు ఏమనాలి అండి? కర్ర పట్టుకొని యేసు రక్తమే జయం. ప్రభు ఈ మాటలు ఆశీర్వదించునుగాక.